ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ జ్ఞాపక శక్తి ఎంత బాగా ఉంటే ఏదైనా సరే మనం సాధించగలుగుతాం. అందుకని మన మెమరీని బట్టే మన సక్సెస్ ఆధారపడి ఉంటుంది. ఆ జ్ఞాపక శక్తికి సంబంధమైన అవయవాలు ముఖ్యంగా మెదడు, నరాలు. ఈ రెండు బాగా పనిచేయటానికి అనేక పోషకాలు కావాలి. మరి ఒక్క పోషకం గనక లోపిస్తే జ్ఞాపక శక్తి బాగా తగ్గిపోతుంది, మతి మరుపు బాగా పెరిగిపోతుంది. మామూలుగా ఆ విటమిన్ ఈ జ్ఞాపక శక్తికి అవసరమని చాలామంది అసలు ఎప్పుడు కూడా భావించరు. కానీ అలాంటి అందరికీ తెలియని జ్ఞాపక శక్తిని బాగా పెంచటానికి, మెదడుకి డిమెన్షియా అనే సమస్య రాకుండా రక్షించటానికి అతి ముఖ్యమైన విటమిన్ విటమిన్ డి. జ్ఞాపక శక్తికి, నరాల పనితీరుకి విటమిన్ డి ఎంతగా దోహదం చేస్తుందంటే, నరాల కణాలలో న్యూరోట్రోఫిన్స్ అనే కెమికల్ రిలీజ్కి విటమిన్ డి అతి ముఖ్యమైన అవసరం అన్నమాట. ఈ న్యూరోట్రోఫిన్స్ అనే కెమికల్ రిలీజ్ అవ్వదనుకోండి, నర్వ్ సెల్స్ వాటంతట అవి కుసించుకుపోతాయి. నరాల కణాలు ఒకసారి పుట్టాయి అంటే వాటి ఆయుర్దాయం 150 సంవత్సరాలు. అందుకని నరాల కణాలు చనిపోయినా కుసించుకుపోయినా వాటి స్థానంలో మళ్ళీ తిరిగి కొత్తది పుట్టడం ఉండదు. చనిపోయిన కణాలు పోయినట్టే ఉన్నవేగా పనిచేయాలి. కాబట్టి నరాల కణాలు కుసించుకుపోయినా, డ్యామేజ్ అయినా రిపేర్ చేయటానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి అతి ముఖ్యమైన నరాల కణాల్లో న్యూరోట్రోఫిన్స్ అనే కెమికల్ రిలీజ్ అయితేనే అవి హెల్దీగా జీవితకాలం పాటు బాగా పనిచేస్తాయి. అవి కుసించుకుపోకుండా రక్షించడానికి ఈ కెమికల్ రిలీజ్ అవ్వటానికి అతి ముఖ్యమైన అవసరం విటమిన్ డి. ఇక రెండవ ముఖ్యమైన లాభం, నరాల కణాలలో సిగ్నల్ ట్రాన్స్మిషన్కి కాల్షియం లోపలికి బయటికి వెళ్ళటానికి, నరాల కణాల లోపలికి కాల్షియం లోపలికి వెళ్ళాలి, మళ్ళీ బయటికి రావటానికి అతి ముఖ్యంగా విటమిన్ డి ఉపయోగపడుతుంది. మరి ఈ కాల్షియం అనేది సరిగా లోపలికి వెళ్ళదనుకోండి, సిగ్నలింగ్ వ్యవస్థ నరాల్లో కణాల్లో సరిగా పనిచేయదనమాట. కాబట్టి మనకి నరాలు మరి కలెక్ట్ చేయాలి కదా, బ్రెయిన్లో ఉండే నర్వస్ అన్నీ కూడా హెల్దీగా ఉన్నప్పుడే మనకి రికలెక్ట్ చేయటం వెంటనే సెకండ్స్ లోపే మనకి గుర్తుకు రావటానికి కనుక అవకాశం, సిగ్నల్ ట్రాన్స్మిషన్కి అతి ముఖ్యంగా విటమిన్ డి ఉపయోగపడుతుందట.
ఇక మూడవది, విటమిన్ డి అనేది నియోమీడియేటర్స్ని సింథసిస్ చేసి నరవ కణాలని రిపేర్ రాకుండా, చెడిపోకుండా, చనిపోకుండా కాపాడటానికి విటమిన్ డి బాగా ఉపయోగపడుతుంది. ఇక నాలుగవ అతి ముఖ్యమైన లాభం ఏంటంటే నరాల కణాలు ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల, ఆక్సీకరణ వల్ల చెడిపోతుంటాయి. ఉదాహరణ, కూరగాయ ముక్కలు కోసి పెట్టాం, రసము తీసేసి అట్లా పెట్టాం, లేదా కొబ్బరి తురిమేసి పెట్టాం. చూడండి, గాలిలో ఉండే కొన్ని క్రిములు ఆ గాలితో రియాక్షన్ జరుగుతాయి ముక్కలు తురుమంతా కూడా. అందుకని ఆక్సిడైజేషన్ అంటారు. ఈ ఆక్సిడైజేషన్ ప్రాసెస్లో ఆ కొబ్బరి తురుము, రసము, కూరగాయ ముక్కలు చెడిపోతాయి కోసట్ట గాలికి పెట్టేస్తే. అట్లాగే నరాల కణాలు ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల డ్యామేజ్ అవ్వకుండా ఆ కణజాలం లైఫ్ని పెంచటానికి, ఆ కణజాలాన్ని రక్షించటానికి విటమిన్ డి అతి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అందుకని మీ నరాలకి విటమిన్ డి, మెదడుకి విటమిన్ డి ఎంత హెల్ప్ చేస్తుందో ఆలోచించండి. అందుకని విటమిన్ డి గనక లోపిస్తే డిమెన్షియా వచ్చే అవకాశం బాగా ఉంది. చాలామందికి 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చేసరికి మతి మరుపు, ఈ మధ్య అయితే ఇంకా ఒత్తిడి వల్ల ముందు వయసుల నుంచి, చిన్న వయసుల నుంచి ఇట్లాంటివి స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటి దాని నుంచి బయటపడటానికి తప్పనిసరిగా విటమిన్ డి శరీరానికి అందేటట్టు మనం శ్రద్ధ తీసుకోవాలి. ఈ విటమిన్ డి అనేది ఎండ తగిలితే వస్తుంది. అంటే ఉదయం 10 గంటలు 9:30 గంటల నుంచి మధ్యాహ్న పూట 1 గంట 2 లోపు ఎండలో అల్ట్రావైలెట్ బి రేసెస్ బాగా ఉంటాయి కాబట్టి ఆ టైం ఎండలోనే విటమిన్ డి బాగా తయారవుతుంది. మిగతా సమయాలు ఎండ తగిలితే లాభాలు వేరుగా ఉంటాయి కానీ విటమిన్ డి ఎక్కువగా తయారు కాదు. అది మెయిన్ సమయం. ఆ సమయంలో మనం పనిచేసుకున్న ఎండలో కూర్చున్న ఏదో రూపంలో ఎండ తగిలితే చాలు విటమిన్ డి తయారవుతుంది. విటమిన్ డి ఎండ ద్వారా మనం పొందటానికి అవకాశం లేనప్పుడు కంపల్సరీ విటమిన్ డి లోపం ఏదైనా ఉందా లేదని చెకప్ చేసుకుని విటమిన్ డి సంబంధమైన మందులు వాడటం చాలా మంచిదన్నమాట. మరి ఈ విటమిన్ డిని పుష్కలంగా అందించడానికి ఇక మాత్ర లేకుండా ఏదైనా సోర్స్ ఉంటుందా అని ఆలోచిస్తే నాటు ఆవు జున్ను పాలు విటమిన్ డిని పుష్కలంగా అందిస్తాయి అన్నమాట. వారానికి ఒక్కసారన్నా అంత నాటావు జున్ను పాలు గనక తీసుకుని జున్నుండుకు తిన్నా, జున్ను పాలు తాగినా ఇక మాత్ర వేసుకోకుండా విటమిన్ డి సప్లై మీకు న్యాచురల్గా వస్తుందన్నమాట. మరి అలాంటి విటమిన్ డి మాత్రన్నా వేసుకోవాలి, ఎండన్నా తగిలేటట్టు కూర్చోవాలి, లేదా ఇట్లాంటివన్నా తీసుకోవాలి. లోపంతో ఉంటే మాత్రం అనేక నష్టాలు వస్తాయి విటమిన్ డి వల్ల.
అందుకని విటమిన్ డి లోపం ఈ రోజుల్లో 100కి 90 మందికి ఉంది. చెకప్ చేసుకోకుండా నాకేం లేదు కదా, నాకేం ఇబ్బంది లేదు కదా అనుకుంటున్నారు. విటమిన్ డి లోపించినప్పుడు లక్షణాలు వెంటనే కనపడవండి. కొన్ని సంవత్సరాలు లోపిస్తే తప్ప, అప్పుడు గమనించుకుంటే తెలిస్తే తప్ప, లేకపోతే అస్సలు తెలియవు విటమిన్ డి లోపం వల్ల వచ్చే లక్షణాలు. అది మీ ఇమ్యూనిటీ మీద, జుట్టు ఊడిపోవటం మీద, జుట్టు తెల్లగవటం మీద ఎన్ని రకాల నష్టాలు కలుగుతాయి విటమిన్ డి లోపిస్తే. అందుకని ప్రధానంగా తెల్ల జుట్టు రావటానికి కూడా ఎండ తగలపోవటం ఒక కారణం. ఎండ తగిలే కొద్దీ వెంట్రుకలకి ఆ నలుపు రంగు ఆ కణజాలంలో మెలనోసైట్స్ ఉంటాయి తలలో, అక్కడ ఎక్కువ రిలీజ్ అయ్యి ఆ కలర్ అనేది బ్లాక్ కలర్ వెంట్రుక వేసేసుకుంటుంది అనమాట. ఎండ తగలపోతే ఆ నలుపు వర్ణం తయారు కాదు కాబట్టి జుట్టు తెలుపు అయిపోతుంది అనమాట. అందుకని చిన్న వయసు పిల్లలకి ఇలాంటివి జరుగుతున్నది కాబట్టి అలాంటివి జరగకుండా ఎండ తగిలేటట్టు చేయగలిగితే ఇటు జ్ఞాపక శక్తికి బాగా బ్రెయిన్ సెల్స్ యాక్టివ్గా, నర్వ్ సెల్స్ యాక్టివ్గా ఉంటే శరీరంలో ఏది జరగాలన్నట్టు మెదడు నరాల వ్యవస్థ రెండు బాగుంటేనే అన్నీ బాగుంటాయి. కాబట్టి ఇలాంటి లాభాల కోసం దీని మీద శ్రద్ధ పెడితే మంచిది. 10 ఏళ్ల వయసు వచ్చిన పిల్లల నుంచి విటమిన్ డి కరెక్ట్గా ఉందా లేదో పేరెంట్స్ ఒకసారి చెకప్ చేయండి. మీ పిల్లోడి జ్ఞాపక శక్తి బాగుండాలి, చదువు బాగా రావాలి, బాగా గుర్తు రావాలనుకుంటారు కదా, మరి విటమిన్ డి లోపం ఉందో లేదో చూసుకోకుండా ఇలాంటివి ఆలోచించిన ఫలితం పెద్దగా ఉండదు. కాబట్టి ఫస్ట్ ఆ లోపాన్ని సవరించండి, ఇలాంటివి ఆటోమేటిక్గా జరుగుతాయి, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.